హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈరోజు అయితే నేను మీకు న్యూ మైసూర్ సిల్క్ పట్టు స్టైల్లో కలెక్షన్స్తో వచ్చానండి. మీకు చూడండి, టోటల్ ఫ్యాన్సీ అనమాట. ఫ్యాన్సీ పట్టు స్టైల్ శారీస్ అనమాట. మీకు వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ ఉన్నాయండి. టోటల్ ఇది జస్ట్ థౌజండ్ రూపీస్కి మాత్రమే విత్ ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉందండి ఆల్ ఓవర్ ఇండియా. చూడండి, three sarees combination, colour combination కూడా ఎంత బాగున్నాయో కదా. ఈరోజు కలెక్షన్లో ముందు మంచి కలర్ కాంబినేషన్ పట్టు డిజైన్ శారీస్తో అయితే వచ్చాను. చూడండి ఒకసారి, attractive colour shades, peacock blue, maroon green, green colour, gold combination బాగుంది కదా. ఇప్పుడు మీకు ఈచ్ శారీ చూపిస్తాను చూడండి ఒకసారి. ఫస్ట్ మనకి వచ్చేసి peacock blue and blue colour అనమాట. గోల్డెన్ జరీ బార్డర్ వచ్చింది మనకి. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు చూడండి ఎంత రిచ్ పళ్ళు ఇచ్చారో. ఇది ఒకసారి చూడండి, నేను మీకు జూమ్ చేసి చూపిస్తాను. మొత్తం జరీ గోల్డ్ థ్రెడ్ అనమాట టోటల్గా మనకు వచ్చేసి. ఇది ఎంత ఇదంతా పళ్ళు అనమాట. చూడండి ఎంత రిచ్ పళ్ళు ఇచ్చేసారో. ఇది ప్రైస్ కూడా మనకి చాలా తక్కువ అండి, పాకెట్ ఫ్రెండ్లీ ప్రైస్. ఇది క్వాలిటీ అయితే మనకి soft silk with rich zari work వచ్చింది. ఒకసారి చూడండి, ఇది ఈచ్ థ్రెడ్ కూడా మనకి జరీ థ్రెడ్ అనమాట, గోల్డెన్ థ్రెడ్ తోటి. ఇవి ఫెస్టివల్స్కి కానీ ఏ ఫంక్షన్స్కి అయినా చాలా పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి. చాలా పర్ఫెక్ట్ చాయిస్ అయితే చెప్పొచ్చండి మనము. ఒకసారి చూడండి మీరు, ఈ బార్డర్ కూడా చూడండి ఒకసారి దగ్గర నుంచి చూపిస్తున్నాను. బార్డర్ జరీ మొత్తం టోటల్గా మనకి చాలా లైట్ వెయిట్ శారీ అండి. మైసూర్ సిల్క్ శారీ ఇది. చాలా ట్రెండ్ డిజైన్తో మనకి న్యూ కలెక్షన్ అయితే వచ్చింది. ఇది న్యూ స్టాక్ అనమాట. జస్ట్ మన దగ్గర లిమిటెడ్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. చూడండి ఇప్పుడు చూడండి ఒకసారి, చాలా బాగుంది కదా ఇది శారీ అంతా. ఇప్పుడు చూడండి శారీ అంతా చూపిస్తున్నాను. ఇది బాడీ అంతా మనకి వచ్చేసి పికాక్ బ్లూ ఉంటుందండి. Peacock blue with green colour and design print వచ్చేసి మనకి జరీ గోల్డెన్ డిజైన్ వచ్చేసింది అనమాట. గోల్డెన్ థ్రెడ్ తోటి జరీ డిజైన్ టోటల్గా. పళ్ళు కూడా చూసారు కదా ఎంత బాగుందో. బార్డర్ చూడండి, చిన్న బార్డర్ ఇచ్చి చాలా బాగుంది కదా. అండ్ మన నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రీన్ కలర్, లైట్ గ్రీన్ కలర్లో మనకి రిచ్ గ్రీన్ ఇచ్చాడండి. చూడండి ఒకసారి, రాయల్ గ్రీన్ కలర్లో మనకి పళ్ళు వచ్చేసి డార్క్ గ్రీన్ పళ్ళు ఇచ్చాడు. చూడండి ఒకసారి, ఇప్పుడు చూపిస్తాను చూడండి మనకి. మీకు చూడండి ఒకసారి పళ్ళు అంతా ఇది ఇచ్చేసారు. అండ్ మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా ప్లెయిన్ గ్రీన్ కలర్లో ఉంటుందండి. ఒకసారి చూడండి, టోటల్ మనకి బాడీ అంతా కూడా వచ్చేసి బ్లూ కలర్లో ఉంటుంది. బాడీ అంతా సేమ్. ఇదంతా బార్డర్ అండి. చూడండి బార్డర్ చాలా బాగా ఇచ్చారు కదా. ఇది చూడండి, green colour border plus blue కలర్లో అలా ఇచ్చాడనమాట మనకి బాడీ అంతా. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. గ్రీన్ కలర్లో ఉంది కదా ప్లెయిన్లో, అది వచ్చేసి బ్లౌజ్ పీస్. టోటల్ మనకి బ్లౌజ్ అయితే వన్ అండ్ హాఫ్ మీటర్ వరకు ఉంది. చూడండి బ్లౌజ్ పీస్ చూపిస్తున్నాను. అది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అనమాట, ప్లెయిన్ పార్ట్.
మీరు ఏ డిజైన్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. మనకి టోటల్ వన్ మీటర్ వరకు అవే శారీ పైన ఉంది. మనకి వన్ మీటర్ వరకు బ్లౌజ్ అయితే అవైలబుల్గా ఉంది ఈ శారీకి. అండ్ చూడండి, శారీ కూడా చాలా పెద్దగా వస్తుందండి మనకి. అండ్ ఇది శారీ కూడా చూడండి ఒకసారి, ఎంత లైట్ వెయిట్ అసలు మనకి. ఇదైతే న్యూ స్టాక్ అండి, మళ్ళీ చెప్తున్నాను, లిమిటెడ్ స్టాక్ ఇది. జస్ట్ జస్ట్ మనకి త్రిబుల్ నైన్కి మాత్రమే ఇస్తున్నాము విత్ ఫ్రీ షిప్పింగ్. మీరు ఆర్డర్ చేయాలనుకుంటే మాత్రం వాట్సాప్లో నేను పైన వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, దానికి ఆర్డర్ పెట్టండి. మీరు ఏ శారీ కలర్ కావాలంటే అది స్క్రీన్ షాట్ చేసి నాకు వాట్సాప్లో పెట్టండి. మీరు వాట్సాప్లో వాట్సాప్లో టెక్స్ట్ చేయండి. యా చూడండి, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కదా ఇది వచ్చేసి మనకు. అండ్ మరీ మరీ చెప్తున్నాను, ఇది వచ్చేసి మనకి లిమిటెడ్ స్టాక్ అండి. ఒకసారి చూడండి, ఇది వచ్చేసి మనకి న్యూ ట్రెండీ స్టైల్ డిజైన్స్ అండి. ఇది మొత్తం టోటల్గా లైట్ వెయిట్ పట్టు అనమాట. నెక్స్ట్ కలెక్షన్ వచ్చే బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. Maroon and green colour combination ఎంత బాగుంది కదా. ఇది వచ్చేసి మన ఫెస్టివల్స్కి కానీ పండగకి కానీ చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. అసలు చూడండి ఎంత రిచ్గా ఉందో అసలు. రెడ్ కలర్ చాలా బాగుంది కదా, red and green colour combination అయితే చాలా బాగుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చిందండి. చూడండి ఒకసారి గ్రీన్ కలర్ పళ్ళు ఇచ్చేసాడనమాట. గ్రీన్ కలర్లో మనకి జరీ వచ్చింది చూడండి టోటల్గా. ఇది వచ్చేసి బార్డర్ అనమాట, బార్డర్ చూపిస్తున్నాను. అండ్ మనకి బ్లౌజ్ పార్ట్ కూడా వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ పార్ట్ ఇచ్చారండి. బ్లౌజ్ బ్లౌజ్ పార్ట్ అయితే మనకి టోటల్గా వన్ మీటర్ ఉంటుందండి. వన్ మీటర్ మనకి ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ పెట్టుకోవచ్చు. అండ్ ఈజీగా మనకి చూసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను బ్లౌజ్ పార్ట్ చూపిస్తున్నాను. అది వచ్చేసి గ్రీన్ కలర్, మనకి బార్డర్ కూడా డిజైన్ వస్తుంది బ్లౌజ్ పార్ట్కి. అండ్ మిడిల్ బాడీ పార్ట్ వచ్చేసి సేమ్ శారీ లెక్కనే గ్రీన్ కలర్లో ప్లెయిన్ ఇచ్చేసారనమాట. అండ్ చూడండి, ఇదంతా పళ్ళు అనమాట. ఎంత రిచ్ పళ్ళు ఉంది కదా. శారీ అంతా మాత్రం మనకి చాలా రిచ్ లుక్ ఇస్తుందండి చాలా. చూడండి ఒకసారి, రెడ్ కలర్ తోటి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారనమాట. చాలా బాగుంది కదా అసలు. గ్రీన్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఇది శారీ. ఇది వచ్చేసి మనకి చూడండి బార్డర్ అంతా మీకు పళ్ళు చూపిస్తున్నాను చూడండి దగ్గర నుంచి జూమ్ చేసి. యా ఈచ్ డిజైన్ వచ్చేసి మనకి చాలా బాగుంది చూడండి ఒకసారి. పికాక్ ప్రింట్ తోటి మంచిగా ఉంది కదా అసలు. ఇది వచ్చేసి పళ్ళు బార్డర్ సేమ్ మనకి వచ్చేసి బ్లౌజ్ పార్ట్ హ్యాండ్స్కి కూడా ఉంటుందండి. మనకి బ్లౌజ్ పార్ట్లో కూడా ఇచ్చేసారనమాట. చూడండి ఒకసారి కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదా. మెరూన్ అండ్ గ్రీన్ కలర్ చాలా బాగుంది. మెరూన్ కలర్ ఇప్పుడు మన వరలక్ష్మి వ్రతంకి కూడా చాలా బాగా యూస్ చేయొచ్చండి ఈ శారీ అయితే. మీరు ఎవరైతే తక్కువ వెయిట్లో అండ్ తక్కువ ప్రైస్ ప్రైస్లో శారీస్ కావాలనుకుంటే మాత్రం you can go for this. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ మరీ చెప్తున్నానండి, వెరీ లిమిటెడ్ కలెక్షన్ అనమాట ఇవి మాత్రం. ఒకసారి చూడండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదా. రెడ్ అండ్ గ్రీన్ కలర్లో చాలా బాగుంది చూడండి ఒకసారి శారీ అంతా మీరే చూడండి. చాలా లైట్ లైట్ వెయిట్ అండి ఇది. మనకైతే క్వాలిటీ అయితే మనకు వచ్చేసి సాఫ్ట్ సిల్క్ ఫీల్ ఉంటుంది, విత్ రిచ్ జరీ బార్డర్ ఉంటుంది అనమాట.
రిచ్ జరీ బార్డర్ అండి. మీకు గనక నా ఛానల్ చాలా క్లాసీ లుక్ ఉంది కదండి. రియల్గా శారీ మాత్రం చాలా రిచ్ లుక్ అసలు వచ్చింది. యా, చూడండి ఒకసారి, ఇది మీకు దగ్గర బోర్డర్ చూపిస్తున్నాను చూడండి ఒకసారి, ఎంత బాగుంది కదండి. మీకు కనుక ఇది కలెక్షన్ నచ్చినట్లయితే వాట్సాప్లో ఆర్డర్ చేయండి. నేను పైన అయితే నా వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. ఆ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇది వచ్చేసి జస్ట్ మీకు ప్రైస్ చెప్తున్నాను, జస్ట్ త్రిబుల్ నైన్కి మాత్రమే, జస్ట్ త్రిబుల్ నైన్కి మాత్రమే మీకు అవైలబుల్గా ఉంది. చూడండి, త్రీ బ్యూటిఫుల్ కాంబినేషన్స్ అండి. మీకు కనుక నా ఛానల్ నచ్చినట్లయితే please share, like and subscribe to my channel. Thanks for watching.